నువ్వు ఉండడానికి వీల్లేదు అని చెప్తుంటే ఉంటానంటావేంట్రా, నీ వల్ల ఫంక్షన్ కల్లి బిల్లి అవడం నాకు ఇష్టం లేదు అనేది అంటూ ఉంటాడు. ఈ ఫంక్షన్ అంతటికి డబ్బులు నేనే పెట్టాను కదా, నన్ను ఉండదని అనేస్తున్నారేంటి, ఈ ఎదవలు మాత్రం ఉండొచ్చు, వీళ్ళు డబ్బులు అడే అనేసరికి మా దగ్గర మూలుగుతున్నాయా అని అన్నారు. అయితే నా దగ్గర డబ్బులు మూలుగుతున్నాయా, ఆ టైంకి అరేంజ్ చేసి ఇచ్చాను కదా, కానీ ఈ ఇద్దరు ఎదవలు మాత్రం ఇక్కడ ఉండొచ్చు, ఈ లక్షలు మింగిన వాడు నాన్నని మోసం చేసిన వాడు, వీళ్ళిద్దరూ ఉండడానికి ఉన్న హక్కు నాకు లేదా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే తలదించుకుంటూ ఉంటాడు. ఇక శృతి అయితే అవును అంకుల్, బాలు చెప్పింది నిజమే కదా అనేది అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే శృతి కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యం కూడా శృతి ఆడిన మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మీనా వాళ్ళందరైతే చూసేసరికి ఏంటి శృతి నువ్వు అలా మాట్లాడుతున్నావు, బా మా ఆయనకి ఉద్యోగం లేదు కాబట్టి నేను డబ్బులు సర్ది పెడతాను అన్నాను, రవికి ఉద్యోగం జీతం తక్కువ ఉద్యోగం లేదు కాబట్టే నువ్వు డబ్బులు సర్ది పెడతానా అన్నావు, కానీ మీ ఇద్దరు డబ్బులు వద్దని చె అన్నట్లుగా మీనా ఏమైనా అన్నదా మనలాగా? మీనా కూడా పువ్వులు అమ్ముతుంది కదా, కానీ డబ్బులు సర్ది పెడతానని అనలేదే, మరి ఆ మాట మీ మనిషి అడుగుతున్నాడు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది రవి రోహిణి. అలా అడిగేసరికి నువ్వేమైనా నీకేమైనా తెలుసా, మీనా ఇచ్చింది ఏమైంది నీకేమైనా తెలుసా అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. బాలు మీనా ఇందులో ఎంత పెట్టిందో నీకు తెలుసా, అసలు ఆ మాట అన్నదో లేదో అని కూడా నీకు తెలుసా అని చెప్పేసి బాలు అడుగుతూ తన పుస్తులకి గాజులు ఎడిపించడానికి దాచిన డబ్బులు నా చేతుల్లో రూపాయి కూడా ఉంచుకోకుండా నా చేతుల్లో పెట్టింది, ఆ డబ్బులన్నీ కలిపి ఈ ఫంక్షన్లో పెట్టాను నేను అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి మీనా అయితే అలా బాధపడుతూ ఉంటుంది. అయినా నా భార్య ఇందులో ప్రతి నా డబ్బులు కూడా ఇందులో పెట్టేసింది, తనకి పుస్తులు లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అయితే అని అన్నది, అంతకన్నా ఇంకేం సాయం చేయాలి అనేది అంటూ ఉంటుంది. బాలు మీనా గురించి చెప్తూ ఉంటాడు రోహిణికి.